Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పద్మాక్షి ఫోన్ చూసుకుంటూ వీడు ఆ లక్ష్మి మ్యారేజ్ సర్టిఫికేట్ పంపించినట్టున్నాడు అని మనసులో అనుకొని మ్యారేజ్ సర్టిఫికేట్ని చూస్తూ ఉంటుంది. మ్యారేజ్ సర్టిఫికేట్లో వధువు పేరు కనక మహాలక్ష్మి, వరుడు విష్ణు విహారీ అని చెప్పి పద్మాక్షి చదివి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. విష్ణు విహారీ లక్ష్మి భర్తనా? అంటే నా అల్లుడు విహారీయే ఈ లక్ష్మి మెడలో తాళి కట్టాడా అని చెప్పి పద్మాక్షి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ వాడు ఏదో ఫోటో కూడా పంపించినట్టున్నాడు. ఫోటో చూస్తే నా అల్లుడు విహారీ ఆ లక్ష్మి మెడలో తాళి కట్టిన విహారీ ఒకరో కాదో తెలిసిపోతుంది అని పద్మాక్షి మనసులో అనుకొని ఆ ఫోటోని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా కనిపిస్తూ ఉంటారు. అది చూసి పద్మాక్షి ఒక్కసారిగా షాక్ అయ్యి, విహారీ నన్ను ఇంత మోసం చేశావా? నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని చెప్పి నాకు తెలియకుండా నా కూతుర్ని నన్ను మోసం చేశావు కదా. నా కూతురు మెడలో తాళి కడతానని చెప్పి ఆ లక్ష్మి మెడలో తాళి కట్టావు. పైగా ఇంటికి తీసుకొచ్చి నా మనిషి నా మనిషి అంటూ మా కళ్ళ ముందే తిరిగేలా చేస్తున్నావు. నిన్ను ఆ లక్ష్మిని ఎట్టి పరిస్థితుల్లో వదలను విహారీ అని చెప్పి పద్మాక్షి మనసులో అనుకుంటూ తన చేతిలో ఉన్న ఫోన్ని విసిరి కొడుతుంది. ఇక అప్పుడే ఆ సౌండ్కి స్పృహలోకి సహస్ర వచ్చి, మమ్మీ ఏంటి ఏంటా సౌండ్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే సహస్ర అని చెప్పి పద్మాక్షి అంటుంది. నువ్వు పడుకో సహస్ర, బాగా నీరసంగా ఉన్నావు, రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే, సరే మమ్మీ నేను డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు మమ్మీ అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే పద్మాక్షి కోపంగా బయటికి వెళ్ళి డోర్ని లాక్ చేస్తుంది. విహారీ విహారీ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది, ఎందుకు పద్మాక్షి అలా అరుస్తున్నావు అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. ఇక పద్మాక్షి చేతిలో ఉన్న గన్ను చూసి, వదిన ఏమైంది, ఎందుకు ఆ గన్ను తీసుకొచ్చారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇక పద్మాక్షి గన్ను తీసుకెళ్లి విహారీ తలపై గురి పెడుతుంది. వదిన ఏం చేస్తున్నారు మీరు, విహారీకి గన్ ఎందుకు గురి పెట్టారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఈ విహారీ మోసగాడు, నయవంచకుడు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. వదిన ప్లీజ్ వదిన, అసలు ఏం జరిగిందో చెప్పండి వదిన అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదా, నీ కొడుకు విహారీ నీ భర్తను మించిన మోసగాడు, నీ భర్తే మోసం చేశాడనుకుంటే ఈ విహారీ తండ్రిని మించిపోయాడు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇదేంటి వదిన ఇలా మాట్లాడుతుంది, వదినకు నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి యమున కంగారు పడుతూ ఉంటుంది. అమ్మగారు ఏం చేస్తున్నారు అమ్మగారు, విహారీ గారికి గన్ గురి పెట్టడం ఏంటి అమ్మగారు, విహారీ గారు సహస్రమ్మ భర్త అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అసలు దీనంతటికీ కారణం నువ్వేనే నువ్వే అని చెప్పి పద్మాక్షి తన చేతిలో ఉన్న గన్నుని లక్ష్మికి గురి పెడుతుంది. అత్తయ్య ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి విహారీ పద్మాక్షిని అడుగుతూ ఉంటాడు.
అబ్బా, ఇన్ని రోజులు ఈ లక్ష్మికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావా అనుకున్నాను. ఈ లక్ష్మి నీ వెనక తోకలా ఎందుకు తిరుగుతుందా అనుకున్నాను. అన్ని విషయాలు ఇప్పుడే బయటపడ్డాయి విహారీ అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావట్లేదు అని విహారీ అంటూ ఉంటాడు. ఈ లక్ష్మిని ఎన్ని రోజుల నుంచి నీ భర్త ఎవరు, నీ భర్త ఎవరు అని అడుగుతుంటే ఏ రోజు కూడా నోరు మెదపలేదు. లక్ష్మిని ఎవరైనా ఏమైనా అనగానే నా మనిషి లక్ష్మిని ఏమనొద్దు అంటూ నువ్వు కూడా ఆ లక్ష్మికే ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ వచ్చావు. ఇన్ని రోజులకి అసలైన నిజం తెలిసింది విహారీ అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని విహారీ షాక్లో ఉంటాడు. విహారీ, ఈరోజు నువ్వు ఈ లక్ష్మి ఇద్దరు నా చేతుల్లో చచ్చిపోతారు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, ఓసే పద్మాక్షి ఏమైందే, సహస్రకు నిన్న యాక్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటే, ఏం జరిగిందో చెప్పవే అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. అమ్మా అమ్మా, ఈ విహారీ ఎంత మోసం చేశాడో తెలుసా అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. పద్మాక్షి, ఏంటే అలా మాట్లాడుతున్నావు? విహారీ నీ మేనల్లుడే, నీ కూతుర్ని విహారీకిచ్చావే, ఆ విషయం మర్చిపోయావా అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు గుర్తున్నాయమ్మా, నా కూతురు మెడలో విహారీ తాళి కట్టడం కంటే ముందే ఈ లక్ష్మి మెడలో తాళి కట్టాడమ్మా అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే భక్తవత్సలం కాదంబరి ఇద్దరు కూడా కుప్పకూలి పడిపోతారు. అమ్మా, నేను చెప్పేది నిజమమ్మా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మా, ఆ రోజు ఈ విహారీ వాళ్ళ నాన్న నా జీవితాన్ని కాలరాశాడు అనుకుంటే ఈరోజు ఈ విహారీ నా కూతుర్ని నన్ను నమ్మించి నా కూతురు జీవితాన్ని కాలరాశాడమ్మా అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. విహారీ, మీ అత్తయ్య చెప్తుంది అబద్ధమని చెప్పరా అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ ఏం మాట్లాడు, ఇంకా అబద్ధమని ఎలా చెప్తాడమ్మా, సాక్ష్యాలు ఆధారాలతో సహా విహారీ దొరికిపోయాడు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. విహారీ, నాన్న విహారీ చెప్పరా, పద్మాక్షి చెప్తుంది అబద్ధమని చెప్పరా, నువ్వు ఈ లక్ష్మి మెడలో తాళి కట్టలేదని చెప్పరా అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. పద్మాక్షి అత్తయ్య చెప్పింది నిజం తాతయ్య అని చెప్పి విహారీ అంటాడు. అమ్మ యమున చూసావా, విహారీ ఏం మాట్లాడుతున్నావో విన్నావా అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. లక్ష్మికి విహారికి అనుకోని కారణాలతో పెళ్లి జరిగింది మావయ్య గారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఓహో, ఇది నీకు కూడా తెలుసా, నువ్వు కూడా నీ కొడుకుతో కలిసి ఇన్ని రోజులు మా అందరినీ మోసం చేశావా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. వదిన, నేను చెప్పేది వినండి, ఈ విషయం రీసెంట్గానే నాకు తెలిసింది అని చెప్పి యమున అంటుంది. ఇక చాలు ఆపు యమున, ఇక ఎప్పటికీ కూడా నిన్ను, నీ కొడుకుని, నీ భర్తని ఎవరిని కూడా నమ్మను. ఇప్పుడే ఈ లక్ష్మిని ఈ విహారీని చంపి జైలుకైనా వెళ్ళిపోతాను అని చెప్పి పద్మాక్షి కోపంగా గన్ను తీసుకెళ్లి లక్ష్మికి గురి పెడుతుంది. అత్తయ్య వద్దత్తయ్య, లక్ష్మికి ఏ తప్పు తెలీదు, పాపం అమాయకురాలు అని చెప్పి విహారీ అంటాడు. కావాలంటే నన్ను షూట్ చేయండి, మీ కోపం తీరిపోతుందంటే అని చెప్పి విహారీ అంటాడు.
వద్దు వదినా, విహారిని లక్ష్మిని ఏం చేయకండి, నన్ను షూట్ చేయండి. విహారికి జన్మనిచ్చింది నేను. విహారీ తప్పు చేశాడంటే దానికి కారణం నేను. నా పెంపకం సరిగా లేకపోవడం వల్లే విహారీ తప్పు చేశాడు. ప్లీజ్ వదినా, విహారిని లక్ష్మిని వదిలేయండి అని చెప్పి యమునంటుంది. అబ్బా, ఒకరిని మించి ఒకరు భలే నాటకాలు ఆడుతున్నారు. ఇప్పుడు నా కూతురు జీవితం నాశనం అయిపోయింది. ఇప్పుడు నా కూతురు స్పృహలోకి వచ్చి ఇదంతా తెలిస్తే ఏం చెప్పాలి నేను అని పద్మాక్షి ఏడుస్తూ లక్ష్మికి గన్ గురి పెడుతుంది. ఇక ఒసే లక్ష్మి, ఇన్ని రోజులు మా కుటుంబాన్ని మోసం చేశావు. మాకు ఇంట్లో మనిషిలా ఉంటూ మా అందరి జీవితాలను నాశనం చేశావు. నీలాంటిది బ్రతకడానికి వీల్లేదే వీల్లేదు అని చెప్పి పద్మాక్షి లక్ష్మికి గన్ గురిపెట్టి షూట్ చేసేస్తుంది. ఇక విహారీ వెళ్ళి లక్ష్మిని పక్కకు లాగుతాడు. దాంతో బుల్లెట్ వెళ్ళి విహారీకి తగులుతుంది. విహారీకి బుల్లెట్ తగలటంతో రక్తం వస్తూ ఉంటుంది. ఒసే పద్మాక్షి, ఏం చేస్తున్నావే నువ్వు అని చెప్పి కాదంబరి పద్మాక్షి చేతిలో నుంచి గన్ను లాగేసుకుంటుంది. నానా విహారీ, నానా విహారీ అని చెప్పి భక్తవత్సలం పిలుస్తూ ఉంటాడు. ఇక విహారీ అప్పటికే బుల్లెట్ తగలటం వల్ల స్పృహ కోల్పోతాడు. ఇక విహారీని వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటే లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి హాస్పిటల్కు వెళ్తారు. ఒసే పద్మాక్షి, చూసావా నీ కోపం ఎంత దూరానికి వెళ్ళిపోయిందో అని చెప్పి కాదంబరి అంటూ ఉంటుంది. అమ్మా, నా కూతురమ్మా, నా కూతురు, నా కూతురికి నేను ఏం చెప్పుకోవాలమ్మా? విహారీయే తన ప్రాణం అంటూ బ్రతికాడు. అలాంటి విహారీ ఆ లక్ష్మి మెడలో తాళి కట్టాడని తెలిస్తే నా కూతురికి ఏం చెప్పాలమ్మా అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే సహస్ర నిద్ర లేచి మెల్లగా రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. అమ్మా అని చెప్పి అంటూ ఉంటే, సహస్ర నువ్వెప్పుడు లేచావు అని చెప్పి పద్మాక్షి కంటతడి తుడుచుకొని అడుగుతూ ఉంటుంది. కాసేపు అవుతుందమ్మా, ఈ రక్తం ఏంటి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, సహస్ర, విహారిని మీ అమ్మ పద్మాక్షి షూట్ చేసిందే అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. అమ్మ, బావని షూట్ చేసావా, ఎంత పని చేసావమ్మా అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర, విహారీ చేసిన మోసం తెలిస్తే నేను షూట్ చేశాను, నువ్వైతే ఏకంగా చంపేస్తావు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. బావ ఏం చేశాడమ్మా, ఏం చేస్తే మాత్రం బావని షూట్ చేస్తావమ్మా అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఏయ్ పిచ్చిదానా, ఇంకా బావా బావా అంటున్నావేంటే, వాడు చేసిన మోసం ఏంటో తెలుసా, నీకంటే ముందే ఆ లక్ష్మి మెడలో తాళి కట్టాడు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఆ విషయం నాకు తెలుసమ్మా అని చెప్పి సహస్ర అంటుంది. సహస్ర, ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, బావ నాకంటే ముందే ఆ లక్ష్మి మెడలో తాళి కట్టాడు, ఆ విషయం నాకు తెలుసు. తెలిసే నేను బావతో కావాలని యాక్సిడెంట్ అయినట్టు నాటకం ఆడి తాళి కట్టించుకున్నానమ్మా, బావంటే నాకు అంత ఇష్టం అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. నీకు అంత అవసరం ఏంటే, విహారిని మించిన సంబంధం తీసుకొచ్చి దగ్గరుండి పెళ్లి చేసేదాన్ని కదవే, కానీ ఆ రెండో పెళ్లివాడైన విహారిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం, మోసం చేయాల్సిన అవసరం నీకేంటే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఆ లక్ష్మి పైన కోపం, ద్వేషం, నాకు దక్కాల్సిన బావను ఆ లక్ష్మి దక్కించుకుంది. అందుకే బావను ఎలాగైనా దక్కించుకోవాలని మోసంతో బావను పెళ్లి చేసుకున్నానమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఆ మోసమే నిన్ను దహించిందే అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, అన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుందాం, అక్కడ హాస్పిటల్లో విహారికి ఎలా ఉందో పదవే వెళ్ళి చూద్దాం అని చెప్పి కాదంబరి అంటూ ఉంటుంది. నేను రాను అని చెప్పి పద్మాక్షి అంటుంది. సహస్ర, కనీసం మనిద్దరం వెళ్దాం పద అని చెప్పి కాదంబరి అంటూ ఉంటే పద అమ్మమ్మ వెళ్దాం అని చెప్పి సహస్ర కాదంబరి ఇద్దరు కలిసి హాస్పిటల్కు వెళ్తారు. ఇక మరోవైపు డాక్టర్లు విహారికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. డాక్టర్లు విహారికి ట్రీట్మెంట్ చేసి బయటికి రాగానే డాక్టర్ విహారీ గారికి ఎలా ఉంది అని లక్ష్మి అడుగుతూ ఉంటే నా కొడుకు విహారికి ఎలా ఉంది అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. హార్ట్కి పక్కగానే బుల్లెట్ తగిలింది. బుల్లెట్ని తీయటం చాలా కష్టంగా ఉంది. బుల్లెట్ తీస్తుంటే ఏదైనా జరగచ్చు. పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ప్లీజ్ డాక్టర్, విహారీ గారిని ఎలాగైనా బ్రతికించండి. ఆయన చాలా మంచివాళ్ళు. ఆయన బ్రతికుంటే ఎన్నో కుటుంబాలు సంతోషంగా ఉంటాయి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మా, మా చేతుల్లో ఉంటే కనుక ఖచ్చితంగా మేము చేస్తాం కదా, మా చేతుల్లో లేకపోతేనే మేము ఇలా మాట్లాడతామమ్మా. పేషెంట్ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. లక్ష్మి, నా కొడుకు విహారీ, నా కొడుకు విహారీ అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. యమునమ్మ, మీరేం బాధపడకండి, విహారీ గారిని ఎలాగైనా కాపాడుకుందాం అని చెప్పి లక్ష్మి అంటుంది. ప్లీజ్ డాక్టర్, విహారీ గారిని బ్రతికించండి అని లక్ష్మి చెప్తూ ఉంటే మా ప్రయత్నం మేము చేస్తాము, సర్జరీ చేసి బుల్లెట్ నైటే బయటికి తీస్తాము, కానీ మిగతాదంతా కూడా ఆ దేవుడే చూసుకోవాలి అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఆ దేవుడితో పోరాడైనా సరే విహారీ గారిని కాపాడుకుంటాను, మీరు సర్జరీ స్టార్ట్ చేయండి డాక్టర్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును డాక్టర్, సర్జరీ స్టార్ట్ చేయండి అని చెప్పి యమున అంటుంది. ఇక డాక్టర్లు సర్జరీ చేయడం కోసం లోపలికి వెళ్తారు. యమునమ్మ, నేను గుడి దగ్గరకు వెళ్ళొస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి, నా కొడుకు ఎలాగైనా బ్రతకాలి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి గుడి దగ్గరకు వెళ్ళగానే గురువుగారు కనిపిస్తారు. గురువుగారిని చూసి లక్ష్మి ఏడుస్తూ కాళ్ళ మీద పడుతుంది. ఇక గురువుగారు దివ్య దృష్టితో, అమ్మా లక్ష్మి, నీ సమస్య ఏంటో అర్థమైంది. లేమ్మా, నీ భర్తకు ఏమీ కాదు, నీ భర్త కోసం నువ్వు పూజలు చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎంత కష్టమైనా పూజ జరిపిస్తాను గురువుగారు, విహారీ గారి బ్రతకాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. నీ భర్త ప్రాణం, ఆయువు అన్నీ కూడా నీ మాంగళ్యంలో ఉన్నాయని చెప్పాను కదమ్మా. వెళ్ళమ్మా వెళ్ళు, ఆ అమ్మవారికి నీ బాధను చెప్పుకో, తలారా స్నానం చేసి ఆ అమ్మవారికి కుంకుమార్చన వ్రతం చెయ్యమ్మా, నీ భర్త తప్పకుండా కోలుకుంటాడు అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. సరే గురువుగారు అని చెప్పి లక్ష్మి అమ్మవారి ముందుకు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ విహారీ గారు బ్రతకాలి అని చెప్పి తలారా స్నానం చేసి కుంకుమతో అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.